హలో ఫ్రెండ్స్, బాగున్నారా అందరూ? మన అందరికీ ఎంతో ఇష్టమైన IPL రేపటి నుంచి మొదలు కాబోతుంది. సో IPL అంటే మనం ఒక గేమ్లా చూడము. IPL అంటే మనందరికీ ఒక పండగ. ఎందుకంటే క్రికెట్ అంటే ఇష్టం లేనివాడు మన తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, మన ఇండియాలోనే ఎవరు ఉండరు. సో అందులో కూడా IPL అంటే పిచ్చ క్రేజ్. ఎందుకంటే IPL starting 5 hours, ending 5 hours నాకైతే చాలా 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 ఇష్టం. ఇంకా IPL రెగ్యులర్గా కప్పులు కొట్టేది ఎవరు అంటే Bombay team, Chennai team. So ఆ రెండు టీమ్స్ ఆల్రెడీ 5-5 కప్పులు కొట్టేసినాయి. వాటి తర్వాత కలకత్తా టీము 3 కప్పులు కొట్టింది. ఇంకా సన్ రైజర్స్, దక్కన్ చార్జర్స్ చాలా మంది కప్పులు కొట్టారు. కప్పులు కొట్టని టీమ్స్ ఏమైనా ఉన్నాయంటే అది Delhi team, Punjab team, RCB team. ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది RCB team గురించి. ఎందుకంటే IPLలో the best టీమ్స్లో ఎప్పుడు కూడా RCB team ఒకటిలా ఉంటుంది బ్యాటింగ్ పరంగా. RCB టీంలో ఎప్పుడు కూడా బౌలింగే మైనస్. RCB team బాగా మంచిగా ఆడినా ఆడకపోయినా, కప్పు కొట్టనా కొట్టకపోయినా వాళ్ళకున్న ఫ్యాన్ బేసు వేరే ఏ టీంకే లేదు నన్ను అడిగితే. మన తెలుగు రాష్ట్రాల్లో కానీ కర్ణాటకలో కానీ వేరే ఏ స్టేట్లో అయినా సరే ఆర్సీబీకి పిచ్చ ఫ్యాన్స్ ఉంటారు. ఈ సాలా కప్పు మారింగే, ఈ సాలా కప్పు మారింగే అని చెబుతూనే ఉన్నారు వాళ్ళు 17 సంవత్సరాల నుంచి, కానీ కప్పు కొట్టట్లేదు. బట్ ఈ సంవత్సరం కొడతారా కొట్టరా అనేది ఒక క్వశ్చన్ మార్క్. ఇంకా మనం తెలుగు స్టేట్ వాళ్ళం కాబట్టి మనం సపోర్ట్ ఎంతో ఎంతో సన్ రైజర్స్ హైదరాబాద్కే ఉంటుంది. సో 2023, 2022 సీజన్లో అతి దారుణంగా ఆడిన సన్ రైజర్స్ 2024లో మాత్రం ఇరగదీసేశారు, మామూలుగా ఆడలేదు. ఇంకా బ్యాటింగ్లో అయితే అసలు పిచ్చ, అసలు హై స్కోర్లో అసలు పవర్ ప్లేలో వాళ్ళు సాధించిన రికార్డ్స్ అయితే మామూలుగా లేవు. సో దాదాపు 2 సార్లు హై స్కోర్ చేశారు. బెంగళూరు 263 పరుగులు ఎంత ఉంటే అది 2 సార్లు దాటేశారు. బట్ ఫైనల్గా హై స్కోర్ వచ్చేసి కలకత్తా కొట్టింది అనుకోండి, 272 పరుగులు ఎన్నో కొట్టింది కేవలం 20 ఓవర్లో. సో ఇంకా IPLలో హెడ్ మన తెలుగు కుర్రోడు, అసలు వీళ్ళందరూ బీభత్సంగా పర్ఫామ్ చేస్తారు. సో ఈసారైనా Hyderabad team, Sunrisers team cup కొడద్దా లేదా అనేది చూడాలి. మనం తెలుగు వాళ్ళుగా ఖచ్చితంగా హైదరాబాద్ టీం ఈసారైనా కప్పు కొట్టాలి అని కోరుకుందాము. ఇంకా IPL అనగానే మనందరికీ గుర్తొచ్చేది రికార్డ్స్. ఈ రికార్డ్స్ రారాజు ఎవరుంటాడు? మన విరాట్ కోహ్లీ. IPLలో ఇప్పటి వరకు అత్యధిక పరుగులు దాదాపు 7,500 పరుగులు మన విరాట్ కోహ్లీ చేశాడు. అంతేకాకుండా ఒకే సీజన్లో ఎక్కువ పరుగులు 973 పరుగులు, అది కూడా ఒకే సీజన్లో విరాట్ కోహ్లీ చేశాడు. ఒకే సీజన్లో 4 సెంచరీలు, ఆ రికార్డు కూడా విరాట్ కోహ్లీ పేరు మీద ఉంది. ఇంకా బౌలర్స్ పరంగా చూసుకుంటే చాహల్ 200 ప్లస్ వికెట్స్ తీశాడు ఓన్లీ IPLలో. ఇంకా 30 బంతుల్లోనే సెంచరీ, 30 బంతుల్లోనే 100 పరుగులు కొట్టిన వీరుడు మన గేల్ మామ, క్రిస్ గేల్. సో కేవలం 30 బంతుల్లోనే 100 కొట్టాడు. అది కూడా ఈ మధ్యకాలం కాదు, ఎప్పుడో IPL స్టార్టింగ్లో 2013లోనే కొట్టాడు ఆయన. అలాగే ఇప్పటి వరకు IPLలో అత్యధిక స్కోరు 175 పరుగులు, అది కూడా మన క్రిస్ గేల్ మామ పేరు మీదే ఉంది.
ఇంకా టోటల్గా చూసుకుంటే IPL అంటే మనందరికీ ఒక పండగ, నిజం చెప్పాలంటే ఒక సెలబ్రేషన్. సో ఈ సెలబ్రేషన్ చాలా ఘనంగా జరిగింది. ఎవ్రీ ఇయర్ 2 months మనం హ్యాపీగా బోర్ లేకుండా చక్కగా ఎంజాయ్ చేస్తాము. కాకపోతే IPLలో మనం భయపడాల్సింది ఏదైనా ఉందంటే అది బెట్టింగ్. సో మనం ఆల్రెడీ రోజు టీవీలో చూస్తూనే ఉన్నాము ఈ బెట్టింగ్ వల్ల ఎంతమంది జీవితాలు నాశనం అయిపోతున్నాయని. అది ఏ గేమ్ అయితేనండి, బెట్టింగ్ బెట్టింగే కదా. సో ఈ IPLలో మీకు తెలుసో లేదో ప్రపంచవ్యాప్తంగా ఈ IPL 2 నెలల్లో జరిగినంత బెట్టింగ్ ఇంకెక్కడా జరగదంట. కొన్ని లక్షల కోట్ల ట్రాన్సాక్షన్లు జరుగుతాయి. కాబట్టి మీరు ఈ బెట్టింగ్ వలలో పడి మీ డబ్బులు పోగొట్టుకోవద్దు. అది గేమ్, సరదాగా చూద్దాం, ఫ్రెండ్స్తో చూద్దాం, మందేస్తూ చూద్దాం, లేదా థియేటర్లో వేస్తారు చూద్దాం, లేదా స్క్రీన్లు పెట్టుకుని చూద్దాం, పబ్బులకి వెళ్ళి చూద్దాం, ఎంజాయ్ చేద్దాం, గేమ్ని గేమ్లా చూద్దాం. ఒక రోజు ఒక 1000 1500 ఖర్చు పెట్టుకుని హ్యాపీగా ఎంజాయ్ చేసి వచ్చేయడం వేరు. బట్ లక్ష లక్షలు బెట్టింగ్ చేసి పోగొట్టుకుని జీవితాన్ని నాశనం చేసుకోవడం వేరు. సో బెట్టింగ్ జోలికి వెళ్ళకండి. ఇంకా మీ ఐడియా ఏంటి, మీరేమనుకుంటున్నారు? ఇప్పుడు IPLలో ఉన్న టీమ్స్లో the best team ఏదని మీ ఒపీనియన్, కప్ ఎవరు కొడతారని మీరు అనుకుంటున్నారు చెప్పండి. నా ఒపీనియన్ అయితే హైదరాబాద్లో ప్రస్తుతానికి చూసుకుంటే హైదరాబాద్ టీమే బెస్ట్ టీంలా కనబడుతుంది. అటు బౌలింగ్ పరంగా ఇటు బ్యాటింగ్ పరంగా చాలా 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 బాగుంది హైదరాబాద్ టీము. సో హైదరాబాద్ టీమే కప్పు కొట్టాలని కోరుకుంటాను. లేదు ఇన్ కేస్ హైదరాబాద్ టీం కొట్టని పక్షంలో విరాట్ కోహ్లీ అంటే మనకు అందరికీ పిచ్చి కాబట్టి, విరాట్ కోహ్లీ ఆర్సీబీకి ఆడతాడు కాబట్టి, ఆర్సీబీ టీం అంటే కూడా మనందరికి ఇష్టం కాబట్టి ఆర్సీబీ కొట్టాలని నేను అనుకుంటున్నాను. ఇది నా పర్సనల్ ఒపీనియన్. మీరైతే ఏమనుకుంటున్నారు, మీ ఒపీనియన్ ఏంటి కామెంట్ రూపంలో చెప్పండి. తెలుసు కదా, నా పేరు king Sathish. ఉంటా మరి, బాయ్. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Love you all.